Movie ఇండస్ట్రీలో అందరూ ఎంతగానో ఇష్టపడే కపుల్ సూర్య మరియు జ్యోతిక. తమిళంలో ఏడు సినిమాల్లో హీరో హీరోయిన్లుగా కలిసి నటించిన సూర్య జ్యోతిక ఒకరినొకరు ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. తెలుగులో సుందరాంగుడు మరియు నువ్వు నేను ప్రేమ వంటి హిట్ సినిమాల్లో కలిసి నటించారు ఈ జంట. రెండు వేల ఆరులో ఎంతో ఘనంగా వీరిద్దరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఎంతో ఆనందంగా ఎప్పుడు అన్యోన్యంగా ఉండే సూర్య జ్యోతిక చాలామంది ఫ్యాన్స్కి ఆదర్శంగా నిలుస్తారు. కానీ ఇటీవలే సూర్య జ్యోతిక ఇద్దరు విడిపోతున్నారు అంటున్న రూమర్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ రూమర్స్కి చెక్ పెడుతూ జ్యోతిక సూర్య మరియు తను వెళ్ళిన ఫిన్లాండ్ వెకేషన్లోని ఒక అందమైన వీడియోని సోషల్ మీడియా ద్వారా అందరికీ పంచుకున్నారు. ఫిన్లాండ్ ఆర్క్టిక్ సర్కిల్లో మంచులో తాము చేసిన అడ్వెంచర్స్ అన్నీ వీడియో రూపంగా అందరికీ షేర్ చేశారు జ్యోతిక గారు. మనందరి ఫేవరెట్ కపుల్ సూర్య జ్యోతిక ఎప్పటికీ ఇలానే హ్యాపీగా ఉండాలని మనందరం విష్ చేద్దాము. Please subscribe. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to cinema Pichollu.